ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. శ్రీమద్ భగవద్గీత ఐదవ అధ్యాయం నుంచి ఇరవై తొమ్మిదవ slokam, ఆ slokam యొక్క అర్థం తెలుసుకుందాం. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. నన్ను సమస్త యజ్ఞాలకు తపస్సులకు చరమ భోక్తగాను, సకల లోకాలకు దేవతలకు పరమ ప్రభువుగాను, సకల జీవులకు ఉపకారిగాను శ్రేయోభిలాషిగాను తెలుసుకొని నా సంపూర్ణ భావనలో ఉన్న వ్యక్తి భౌతిక క్లేశ వేదనల నుండి విడివడి శాంతిని పొందుతాడు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ సన్యాసయోగో నామ పంచమోధ్యాయః. ఈ రోజుతో ఐదవ అధ్యాయం పూర్తయింది. రేపు ఆరవ అధ్యాయం మొదటి శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ.